హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుగా హర్యానా కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W ten variant అండి. Top end variant, sun roof car, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. Six speed manual gear box తో వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ చాలా స్మూత్ గా ఉంది. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పెట్టుబడి ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ తో సహా వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి ఈ కారు మైలేజ్ వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, థర్డ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, వాయిస్ కమాండ్ controls, అలాగే ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్ లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Driver side seat electrical adjustable seat అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్ సన్ రూఫ్ అయితే వస్తుంది. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లోజింగ్ లో కానీ ఓపెన్ లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సెవెన్ సీటర్ కారు, వందకు తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. వందకు వంద శాతం పెయింట్ కూడా జెన్యున్ పెయింట్ తో ఉంది. ఒరిజినల్ పెయింట్ అండి. వందకు తొంభై తొమ్మిది శాతం కూడా జెన్యున్ పెయింట్ అండి. బంపర్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్ లైట్ గా, అది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, వందకు వంద శాతం. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్ తో వస్తుందండి. పంచింగ్ తో పేస్టింగ్ తో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ గా ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఇది రికార్డ్ చేసుకోండి మీరు వాయిస్. ఈ కారు తీసుకొని నడుపుకోవటమే, డీజిల్ కొట్టించుకొని పూజ చేయించుకొని నడుపుకోవటమే. దాదాపుగా అన్ని కార్లు కూడా అంతే ఉంటాయి. నేను ఇక్కడ ఒకటికి పది సార్లు చెక్ చేసి బండి పంపిస్తాను. వచ్చిన తర్వాత ఎటువంటి కూడా పని ఉండదు మీకు. మొన్న ఎవరో ఒక లెక్సువి అమ్మితే ఆ కారుకి ఏసీ పోయిందంట, సస్పెన్షన్ పోయింది, లక్ష రూపాయలు ఎక్కుతున్నాయంట. మన యూట్యూబర్, తెలుగు యూట్యూబర్ ఢిల్లీ నుంచి అక్కడ కారు అమ్మితే మనం ఇచ్చే కార్లకి అటువంటి రిపేర్లు అయితే ఏముండవండి. మీరు తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంటాయి. చాలా బండ్లు మీ ఊర్లలో కూడా తిరుగుతూ ఉండొచ్చు. మీరు వాళ్ళని అడగని చెప్తా ఉంటారు. కాకపోతే నెంబర్లు ఇయ్యను. నెంబర్లు ఇస్తే కస్టమర్లు కాల్ చేస్తే బాధ లేదు, కానీ డీలర్లు ఫోన్ ఫోన్ చేసి కస్టమర్లకి వాళ్ళ మైండ్ అప్సెట్ చేస్తూ ఉంటారు. అందుకని నేను కస్టమర్స్ నెంబర్ ఇయ్యను. దాదాపుగా ఇప్పుడు దాకా నాలుగు మూడు వందల కార్ల పైన అమ్మాను, మూడు నాలుగు వందల కార్ల పైన అమ్మాను ఢిల్లీ కార్లు. అలాగే లోకల్ కార్లు అయితే ఇక లెక్కే లేదండి. ఇక అదండి, ఒకసారి ఈ కారు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తా ఉంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Mahindra X U V five hundred W ten top end variant sun roof car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్ తో బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి కారు చూసుకున్నట్లయితే. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది. ఫుట్ బోర్డ్ కూడా మీరు వేపించుకోవాల్సిన అవసరం లేదండి. కారుకి దాదాపుగా పన్నెండు వేల రూపాయలు సేవ్ అయినట్టే. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే దాదాపుగా వెనకాల ఉన్నటువంటి టైర్ అరవై శాతం మాత్రమే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ ఉంది. Reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు చూడొచ్చండి ఈ టైర్ వచ్చేసి తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉంది. ఫ్రంట్ టైర్ ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి, రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. ఫ్రంట్ గానీ బ్యాక్ గానీ, అలాగే బ్యాక్ బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వందకు తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెదర్ సీట్ కవర్స్ అండి. ఈ కార్ సీట్ కవర్స్ దాదాపుగా నలభై యాభై వేల రూపాయల సీట్ కవర్స్ అండి. ఒకసారి డోరీ, ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో ఈ కార్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే steering mounted audio controls, music system మంచి వర్కింగ్ లో ఉంది. బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే voice command controls, అలాగే cruise controls అయితే ఉన్నాయి.
Your X U V five double oh is running on reserve fuel.
reading చూడ Reading చూడొచ్చండి, డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. స్క్రీన్ ఉంది. ఇందులో మీకు ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్ కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది అనేది చూపించిద్ది. అలాగే నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. చాలా కూడా ఫ్యూచర్స్ ఇందులో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది. వందకి తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Sun roof open, auto sun roof, sun roof నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. చూడొచ్చు, సన్ గ్లాస్ హోల్డర్ కానీ రూఫ్ లైట్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రియర్ లో ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే బాడీ బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. Door lining, body punching perfect గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి, చూడొచ్చు. బూట్ స్పేస్ అనేది తక్కువే ఉంటది. స్పేసియస్ ఎలా అంటే ఒకవేళ సీట్ ని ఫోల్డ్ చేసుకోవచ్చు, ఒకటి ఒక సీట్ ని ఫోల్డ్ చేసుకోవచ్చు, రెండు సీట్లని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటదండి. బూట్ స్పేస్ అనేది ఇలా ఉంటే మాత్రం కొద్దిగా తక్కువ అయితే ఉంటది బూట్ స్పేస్. మీరు బూట్ స్పేస్ పెంచుకోవాలనుకుంటే మాత్రం సీట్లని ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే టూల్ కిట్ కూడా చూడొచ్చండి, టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. ఒకసారి కారు స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి యాక్సిల్ రైజ్ చేయి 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 ఒకసారి చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజిన్ ప్రస్తుతానికి ఆఫ్ చేశాను. ఎక్కడ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజిన్ చాలా అంటే చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదిహేడు car Mahindra X U V five hundred W ten top end variant, ఎనిమిది air bags car, sun roof car అండి. డెబ్బై ఒక వెయ్యి తిరిగింది. First owner car, keys two keys అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ తొమ్మిది ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు, ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.